నమస్తే, అభయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో అంజనా మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. అలాగే రామచంద్రాపురం కేవీఆర్ హాస్పిటల్ వారి ఆధీనంలో డాక్టర్ కోట సతీష్ గారు ఎంబీబీఎస్ ఎండీ జనరల్ మెడిసిన్ వారు, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ పి రమ్య ఎంబీబీఎస్ ఎండి దంత వైద్య నిపుణులు Saladi Veera Venkatesh dental surgeon, Saladi Sivasuvarna dental surgeon, doctor Chandu dental surgeon ఈ యొక్క ఉచిత మెడికల్ మరియు దంత వైద్య శిబిరంలో ఉచితంగా పరీక్షలు చేసి దంతాలకు ఉచితంగా పేస్టులు, మందులు, బ్రష్లు అందించారు. గుండెకి 2D echo పరీక్ష, షుగర్, బీపీ, హెచ్బి పరీక్షలు నిర్వహించారు. పరీక్ష చేసి మందులు ఉచితంగా అందజేశారు. సుమారు గంగవరం పరిశీల ప్రాంతాల నుంచి 300 మందికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో గల నాయకులు నేమాని సత్యబాబు, తడాల రాంబాబు, నాగేశ్వరరావు, పెద్దలు, ట్రస్ట్ సభ్యులు వారి సేవలు అందించారు. అనంతరం డాక్టర్లను దుస్సాలువలతో సత్కరించారు.
మన డాక్టర్ గారైన సలాది వీర వెంకటేష్ గారు ఈరోజు వారి యొక్క మాటలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారండి.
నుంచే చేస్తారండి, కార్డు తీసుకొస్తారు.
సార్ ఒక్కసారి.
సత్యవతి గారు ఇక్కడికి వచ్చి కూర్చోండి.
కొంచెం పళ్ళు ఎలా ఎంతసేపు బ్రష్ చేస్తున్నారు? ఎంతసేపు గట్టిగా చేస్తున్నారు? గట్టిగా చేస్తున్నారు. ఇప్పుడు మీరు పళ్ళు బ్రష్ అనేది ఈ పై భాగంలో ఇలా రౌండ్ అప్ చేసుకోవాలి. కింద నుంచి పైకి ఇలా తుడుస్తున్నట్టుగా చేసుకోవాలి. లోపల కూడా కింద నుంచి పైకి ఇలా మనం అడ్డంగా తోమడం వల్ల ఏమవుతుందంటే పళ్ళు అరిగిపోతాయి. లోపల పైన ఉన్న ఎనామిల్ అనేది అరిగిపోతుంది. ఇవి ఏం పర్వాలేదమ్మా, ఇవి ఏంటంటే పైన సూదిగా ఉన్నాయి కదా, ఈ అరగదీసామనుకో ఆటోమేటిక్గా మీకు ఈ కరగడం అనేది, ఎందుకంటే జ్ఞానంతో రెండు వస్తున్నాయి కదా, పైన జ్ఞానంతో కింద జ్ఞానంతో వస్తుంది కదా. ఎప్పుడైతే మనకి ఇలా కొరకడం వల్ల ఏమవుతుందంటే చిగురు మధ్యలో ఒక అవి పైన కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైందా? లేదంటే ఒక జ్ఞానంతో పై జ్ఞానంతో తీసేసుకున్నా మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. మీరు అది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి తర్వాత మీరు ఒకసారి వస్తుంది. అది ఎంత పడుతుంది అది జస్ట్ చిన్న గ్రైండింగ్ ఇస్తారు, అది చేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఓకేనా? రేపు ఎల్లుండి నెక్స్ట్ రేపు వచ్చినా పర్వాలేదు. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. టూత్ పేస్ట్ ఒకటి రాసిస్తాను, ఇస్తారు. సెన్సిటివిటీ టూత్ పేస్ట్ ఒకటి.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయారు మీరు.
సెన్సిటివిటీ పేస్ట్
మధ్యలో ఉంటుందా లేదా పాప చూడాలి. ఎందుకంటే వెయిట్ ఒక్కటే తక్కువ ఉందనుకో, న్యూట్రిషన్ వల్ల, అంటే తినే ఆహారం వల్ల అనుకోవచ్చు. వెయిట్ తక్కువ ఉంది, హైట్ తక్కువ ఉంది. సో దీనికి ఫస్ట్ ఏంటంటే మీ హస్బెండ్ది మీది వెయిట్ చూడాలి, హైట్ చూడాలి. ఆ రెండింటికి పాపది కంపేర్ చేసుకోవాలి. సెకండ్ ఏంటంటే అవసరమైన కొన్ని కొన్ని టెస్ట్, బోల్డ్ టెస్ట్లు ఉంటాయి. బట్ ఫస్ట్ ఒక థైరాయిడ్ టెస్ట్. పాప పుట్టినప్పుడు ఏమైనా థైరాయిడ్ టెస్ట్ చేయించారా?
లేదండి. నాకు లేదు. నేను చేయించుకున్నాను.
అసలు ఉన్నా లేకపోయినా పుట్టిన ప్రతి బిడ్డకి థైరాయిడ్ టెస్ట్ చేయించాలి, చేయించాలి.
చేయించలేదు.
సో మెయిన్ కారణం వెయిట్, హైట్ తక్కువ ఉన్నారంటే థైరాయిడ్ అవ్వచ్చు, బ్లడ్ తక్కువ ఉండడం అవ్వచ్చు, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉండడం అవ్వచ్చు, కొన్ని కారణాలు ఉంటాయమ్మా.
అండి తలుపు జారండి.
సో అందుకు ప్రస్తుతానికైతే మీకు వీలైతే కేవీఆర్ హాస్పిటల్ రామచంద్రపురం హాస్పిటల్కి రండి. కానీ దాంతో అయితే హైట్ పెరగదు.
బ్లడ్ బ్లడ్‌కిని బలానికి ఇవ్వండి. మేము హాస్పిటల్‌కొస్తామండి. అంటే ఇదివరకు బ్లడ్‌కి, బలానికి వాడాను కానీ మళ్ళీ డౌన్ అయిపోతుంది. నాది సేమ్ ప్రాబ్లమ్ అండి.
బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, కానీ హైట్ చూసారా? చూడండి, ఇదంటే మనకి మార్జిన్ అన్నమాట.
అవునండి.
దీనికన్నా తక్కువ ఉంటే ఇంకా ఏదో ఒకటి ఇంటర్వ్యూన్ అవ్వాలి, అంటే పాపకి ఏదో ఒక మందులో టెస్ట్లో ఏదో ఒకటి చేయాలి. ఈ రెండింటి మధ్యలో ఉందనుకో పర్లేదు, అట్లీస్ట్ ఈ లైన్కి ఆనుకుని ఉన్నా పర్లేదు.
అవును.
సరే, నేనైతే ఏదో బలానికి మందిస్తాను, బట్ మీరు మాత్రం రావాలి.
అలాగే.
ఏం పేరండి? ఏం పేరు? ఏ సరస్వతి లోపల
అమ్మ ఈ కార్డు ఇవ్వండి, పళ్ళు చూపించుకొని అక్కడ వాళ్ళు పిలిస్తే పళ్ళు సరే వాళ్ళకి ఈవిడ సరస్వతి చూపించి
చూపించండి, పంపించండి.
ఎప్పటి నుంచి అబ్జర్వ్ చేశారమ్మా ఇలా వెయిట్ హైట్ పెరగట్లేదని?
ఇలా 1 ఇయర్ నుంచి, పుట్టిన 1 ఇయర్ నుంచి అలా చూస్తే వెయిట్ తక్కువనే ఉంటుందండి.
ఆ?
ఇద్దరు సేమ్.
పుట్టినప్పుడు ఇద్దరు ట్విన్సా?
కాదండి. 3 ఇయర్స్ గ్యాప్.
పుట్టినప్పుడు బరువు ఎంత?
ఐడియా లేదండి.
నెలలు నిండాకనే పుట్టిందా?
పుట్టినప్పుడు 2 కేజీలున్నర.
నెలలు నిండాకే పుట్టిందా?
ఆ!
నెలలు నిండాకే పుట్టిందా?
Normal delivery.
So మీదేమైనా దగ్గర సంబంధమా?
కాదండి.
కాదు, దూరం సంబంధం.
కాపోతే మా వారి ఫ్యామిలీ అంతా హైట్ తక్కువే అండి. మాది.
అది ఒక కారణం అవ్వచ్చు. ఇప్పుడు హైట్ తక్కువ ఉన్నా ప్రాబ్లం కాదు. మీ ఇద్దరు హైట్ కలిపి ఆ ఇద్దరు హైట్ మధ్యలో ఉందనుకో పాప మళ్ళీ నార్మల్గా గెయిన్ అవుతుంది. మీ ఇద్దరు హైట్ కన్నా ఇంకా తక్కువగా ఉంటే అప్పుడు టెస్ట్ చేయించాలి. అందుకే మీ ఇద్దరు హైట్ చూసుకుని ఒకసారి మా హాస్పిటల్కి వచ్చినా చూస్తాము, ఒకసారి వచ్చి కనిపెట్టండి.
అలాగే. అలాగే.
ఆకలి కూడా తక్కువేనా?
అవునండి. అంటే చిన్నతనం నుంచి పాలు పడేవి కాదండి. రీసెంట్‌గా 1 ఇయర్ నుంచి పాలు పడుతున్నాయండి. గేదె పాలు ఇస్తున్నా కాడి నుంచి పాప కొంచెం ఇంప్రూవ్ అయింది. ఇదివరకు ఇంకా బాగా నాసుగా ఉండేది.
మోషన్, యూరిన్ బాగానే వెళ్తుందా?
ఆ! ఇదివరకు అదే ప్రాబ్లమ్ ఉండేదండి. విక్రమ్ కుమార్ గారు చూసిన కాడి నుంచి టాబ్లెట్స్ ఎక్కువయ్యానండి.
బ్లడ్ కూడా తక్కువగానే ఉందమ్మా.
పాపకి కఫం ఎక్కువ వస్తుందండి.
ఇప్పుడుందా? అంటే కొంచెం కొంచెం
Okay sir, start.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Satish Kota, MD general medicine, Ramachandrapuram KVR hospital. Actually మన భారతదేశంలో ప్రతి 100 మందిలో అట్లీస్ట్ ఏంటంటే ఒక 30 నుంచి 40% మందికి సరైన వైద్యం అందట్లేదు. ఒకటి ఏంటంటే అవగాహన లేకపోవడం కానీ, లేదంటే అఫోర్డబిలిటీ లేకపోవడం కానీ. సో జనాల్లో ఈరోజు ఏంటంటే ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నేను ఇక్కడ దాకా గంగవరంలో ఉన్న అంజనా డెంటల్ హాస్పిటల్ డాక్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒక మెడికల్ క్యాంప్ పెట్టి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాం అన్నారు. సో ఆ దిశగా ఏంటంటే ఈరోజు మేము అడుగులు వేయడం జరిగింది. దీనిలో భాగంగా ఉదయం షుగర్ అంటే ఏంటి, షుగర్కి ఏ రకంగా ఆహారం తీసుకోవాలి, బీపీ అంటే ఏంటి, ఈ మధ్యన పెరుగుతున్న గుండె జబ్బులకి ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలని అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు క్యాంప్లో ఉచితంగా అందరికీ ఏంటంటే రక్తం ఎన్ని పాయింట్లు ఉంది, షుగర్ ఎలా ఉంది, బీపీ ఎలా ఉంది, దాంతోపాటు అవసరమైన వాళ్ళకి ఏంటంటే 2D echo, గుండె పనితనం ఎలా ఉందనే పరీక్ష, దాంతోపాటు కొన్ని రకాల పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందండి. ఇంకోటి మన భారతదేశంలో తినే ఆహారంలో చాలామందికి అంటే ప్రోటీన్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి మేము కొంత ప్రోటీన్ పౌడర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ క్యాంప్లో. అంటే ఎక్కడైనా సరే మీ క్యాంపులు జరిగితే 4 రోజులు 5 రోజులు మందులు ఇస్తారు. అలా కాకుండా ఇక్కడ అవసరమైన పేషెంట్లకి ఆల్మోస్ట్ నెల రోజులకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జనాల్లో ఆరోగ్యం మీద అవగాహన కల్పించాలని చెప్పేసి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పెరుగుతున్న ఖర్చులు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఆరోగ్యం అనేది కూడా ఏంటంటే భారతదేశంలో 100లో 50 మంది పేదరికంలో నెట్టివేయడానికి గల కారణం ఏంటంటే ఆరోగ్యానికి గల అవుతున్న ఖర్చులు. సో ఏం చేస్తున్నారంటే జనాలు ఏదైనా జ్వరం వచ్చినా సరే, ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బంది అనేది ఏంటో తెలుసుకోకుండా వెళ్ళి మందుల షాపులకి వెళ్ళడం, ఏదో మందులు మింగేయడం, లేదంటే ఊర్లో వచ్చిన డాక్టర్లతో ఏదైనా ఇంజక్షన్లు పొడిపించేసుకోవడం, దాంతో ఈ సిమ్టమేటిక్గా అంటే ఆ రోజు నొప్పి తగ్గడానికే చూస్తున్నారు తప్ప నొప్పి ఎందుకు వస్తుందనే కారణాన్ని చూడట్లేదు. దీనివల్ల జబ్బులు ముదిరిపోయిన తర్వాత హాస్పిటల్కి వస్తున్నారు. దీనివల్ల ఆరోగ్యమైన ఖర్చు కూడా ఎక్కువ పెరుగుతుందండి. సో దీన్ని నివారించాలంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది ఉండాలి. అట్లీస్ట్ ఏంటంటే మెయిన్గా షుగర్ అనేది అన్ని జబ్బులకి కారణం కనుక ఇప్పుడు వయసు పెరిగే కొలది, ఇప్పుడు వాటర్ పైప్లో వాటర్ వెళ్తుంటే ఎలా నాచు పడుతుందో, వయసు పెరిగే కొలది రక్తనాళాల్లో కొవ్వు పడుతుందండి. ఈ కొవ్వు అనేది ఫాస్ట్గా పడడానికి షుగర్ అనేది కారణం అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా షుగర్కి సరైన వైద్యం చేయించుకోవడం ద్వారా వచ్చే పెరుగుతున్న ఈ గుండె జబ్బుల్ని, ఈ కాళ్ళ తిమ్మిర్ని, ఈ నరాల బలహీనతని, పక్షవాతాలని కూడా మనం కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ క్యాంపు పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే జనాలకి అవగాహన కల్పించాలి. ఈ ఈ మనం అంటే ప్రజల వద్దకే ప్రభుత్వం అని ఏదైతే అంటున్నారో అదే రకంగా ప్రజల వద్దకే వైద్యం. ఆ రకంగా నేను నాతో పాటు వెంకటేష్ గారు మరి కొంతమంది వాలంటీర్లు కలిసి వస్తే కనుక మేము ఇంకా ఈ రూరల్ ఏరియాలో ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. మాకు ఈ అవకాశం కల్పించిన వెంకటేష్ గారికి, అదేవిధంగా గంగవరం చారిటబుల్ ట్రస్ట్ అయితేనేమి, గంగవరం వాలంటీర్ యూత్ అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సతీష్, రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ అండి. అలాగే మెడికల్ క్యాంప్ పెట్టడం అంటే ఏదో వచ్చి మీ ఇబ్బందులని నాలుగు రకాల మందులు ఇచ్చేసి వెళ్ళిపోవడం అనేది కాకుండా కొంత ఆరోగ్యం మీద అవగాహన కల్పిద్దాం అనే ఉద్దేశంతో క్యాంప్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు కొన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఇట్లా వంట చేస్తారు, మనకు కావాల్సిన రంగు వచ్చినా రుచి సరిపోయిందో లేదో చూడాలి కదా. అలాగే మన ఆరోగ్యం గురించి కూడా మనం పరీక్ష చేయించుకోవాలి కదా. పేదవాడికి ఆస్తి ఏమైనా ఉందంటే అది ఆరోగ్యం అండి. అర్థమవుతుందా? ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది పేదవాళ్ళగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే ఆరోగ్యం మీద ఖర్చు. అర్థమవుతుందండి? ఎందుకంటే ప్రాణం మీదకి వచ్చిన తర్వాత అప్పో చప్పో చేసి వైద్యం చేయించుకోవడం, అది అయిపోయిన తర్వాత అప్పులు తీర్చడానికి జీవితాంతం కష్టపడడం. అర్థమవుతుందా? సో ఇదంతా ఎందుకంటే అండి, ఎప్పుడైనా మొక్కను వంచగలం తప్ప మోడైతే వంచలేం కదా. అదేనా? మీరు ఏదైనా సరే చిన్న ఇబ్బంది రాగానే ఏమంటారు, చిన్నదే కదా, వెళ్ళి మెడికల్ షాప్ దగ్గర మందులు వాడేద్దాం, లేదంటే ఊర్లో ఇంజక్షన్ పొడిపించేసుకుందాం, అయిపోయింది, జబ్బు ముదిరిపోయిన తర్వాత అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం, ఇది జరుగుతుంది. సో ఇటువంటి పరిస్థితి రాకూడదు, మీ అందరికీ కొంచెం అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. సో దీనిలో భాగంగా అన్ని జబ్బులకి కూడా మూల కారణం ఒకవేళ షుగర్ ఉంటే షుగర్ అండి. అర్థమవుతుందా? షుగర్ ఉంటే అన్ని జబ్బులకి మూల కారణం. ఇప్పుడు వాటర్ పైప్లో వాటర్ వెళ్తుంటే ఎలా నాచు పడుతుందో, వాటర్ పైప్లో వాటర్ వెళ్తుంటే ఎలా నాచు పడుతుందో, వయసు పెరిగే కొద్దీ మన రక్తంలో కొవ్వు పడుతుంది. మీకు నాకు అందరికీ కూడా 30-40 సంవత్సరాలు అయిన తర్వాత కొవ్వు పట్టడం స్టార్ట్ అవుతుంది అండి. ఇలా పట్టి పట్టి మనకి ఎప్పుడో 70-80 సంవత్సరాలకి మూసుకుపోవాల్సిన రక్తనాళాలు ఈరోజు 50 సంవత్సరాలకి 40 సంవత్సరాలకి గుండెపోట్లు ఎన్ని వస్తున్నాయంటే కనుక one of the main reason అనేది షుగర్ అండి. అర్థమవుతుందా? సో ఇటువంటి షుగర్ ఎందుకు వస్తుంది? అసలు షుగర్ ఎందుకు? ఇప్పుడు వేలు ఖర్చు పెట్టి మందులు వాడేస్తున్నారు. అసలు షుగర్ ఎందుకు వస్తుంది, దానికి ఏ రకంగా ఆహారం తీసుకోవాలని అవగాహన ఉండట్లేదు, సరేనా? సో వాటర్ పైప్లో వాటర్ వెళ్తుంటే నాచు పట్టుదని చెప్పాం కదా, ఏ రోజు పట్టిందో మనం చెప్పగలమా దాన్ని? ఇంకా పలానా రోజు పట్టిందని చెప్పగలమా? అలా చెప్పలేం కదా. అలాగే మన రక్తాల్లో కొవ్వు పట్టింది కూడా పలానా రోజు పట్టిందని చెప్పలేం. మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఆ రక్తనాళాలు, కాళ్ళ రక్తనాళాలు మూసిపోయినాయి అనుకోండి, తిమ్మిర్లు వస్తాయి, అప్పుడు తెలుస్తుంది ఆహా ఇది పరిస్థితి అని. అదే గుండెకిల రక్తనాళం మూసిపోయిందంటే గుండెపోటు వస్తుంది, అదే బ్రెయిన్ కిల రక్తనాళం మూసిపోయిందంటే పక్షవాతం వస్తుంది. అంటే ఎప్పుడు తెలుస్తుంది? ఈ డ్యామేజ్ జరిగిన తర్వాత తెలుస్తుంది. అలా కాకుండా సరే మనకు ఇప్పుడు 40 సంవత్సరాల వయసు వచ్చింది, ఇంక మనం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం ఆహారంలో మార్పు తీసుకురావాలి, షుగర్ ఉంటే జాగ్రత్తగా మందులు వాడాలి. షుగర్కి ఎక్కడైనా మందులు వాడండి, మీ ఇష్టం అది. మీరు జనరిక్ మందులు వాడతారా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వాడతారా, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు వాడతారా, మీ ఇష్టం. బట్ ఒకటే, తినకముందు 130, తిన్న తర్వాత 180 ఉందా లేదో చూడండి. తినకముందు 130, తిన్న తర్వాత 180 ఉందా లేదో చూడండి. అంటే మీ టార్గెట్ ఏంటో తెలుసుకోకుండా ఆ డాక్టర్ రాసినలే మందులు అలా వాడుకుంటా ఉందాలే ఇదొద్దు, అర్థమవుతుందా? అట్లీస్ట్ ఓ 2 నెలలకి 3 నెలలకి ఒకసారి షుగర్ అయితే చెక్ చేసుకోండి, అర్థమవుతుందా? ఒకసారి మందులు రాస్తే నాకు బాగానే ఉంది కదా అని చెప్పేసి నెలల తరబడి వాడేస్తున్నారు. ఇప్పుడు మీ అందరికీ తెల్లంటికలు వస్తున్నాయి కదా వయసు పెరిగింది, మీకేం చెప్పు వస్తున్నాయండి? మీకేం చెప్పు రావట్లేదు కదా. మీరు అన్నం తింటున్నారు, పొట్టలో అరుగుతుంది, మనకేం చెప్పు అరుగుతుందా? మనం ఈరోజు బతకాలంటే మన గుండె కొట్టుకోవాలి, మనకేం చెప్పు కొట్టుకుంటుందా? శరీరంలో జరిగే ఏ మార్పు కూడా మనకు తెలియదండి. సో షుగర్ ఉంది అంటే కనుక ప్రతి 2 నెలలకి 3 నెలలకి ఒకసారి చెక్ చేసుకోండి. తినకముందు 130 180 ఉందా లేదో చూసుకోండి, అర్థమవుతుందా? ఒకవేళ ఉండలేదు మందులు మార్చండి, మందులు డాక్టర్తో తగ్గట్లేదు వేరే డాక్టర్ మార్చండి. బట్ అల్టిమేట్గా అంటే షుగర్ అయితే కంట్రోల్ చేసుకోండి, సరేనా? సో షుగర్ అంటే ఏంటనేది చెప్తాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నా దగ్గరికి ఒక నెల క్రితం పేషెంట్ వచ్చారండి. సార్ మా ఊర్లోకి ఎవరు వచ్చారు, 3000 రూపాయలు కాఫీ అంట, కాఫీ తాగితే షుగర్ తగ్గిపోయిందంట, అందుకని నేను మందులు మానేసి కాఫీ తాగుతున్నాను సార్ అని చెప్పేసి అన్నారు. తీరా ఒక నెల అయిన తర్వాత వాడికి షుగర్ ఎక్కువైపోయింది. సో ఈ రకంగా ఏంటంటే ఆ 3000 రూపాయలు కాఫీ అమ్మడానికి డబ్బులు వస్తాయి. అంటే సమాజంలో అందరూ కూడా ఏంటంటే ఎవడు లాభం వాడు చూసుకుంటాడు, ఎవడు ఊరికేమి ఏం చేయరు, అదవుతుందా? మన కోసం మంచి అనేది ఎవరు చేయరు. 3000 రూపాయలు కాఫీ అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ అమ్ముకోవడానికి నీ షుగర్ మాయమైపోద్ది అని చెప్పాడు. తీరా ఒక నెల 2 నెలల తర్వాత ఏమైంది, షుగర్ అలాగే ఉండిపోయింది అన్నాడు, అర్థమవుతుందా? సో దీనికి ఇంకోటి మధ్యలో ఇంతకుముందు ఒక ఆయన వచ్చారండి, కొబ్బరి నూనె తాగండి షుగర్ మాయం.
డాక్టర్ కేవీఆర్ హాస్పిటల్ డాక్టర్ గారు సతీష్ గారికి అలాగే రమ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఎందుకంటే మేము క్యాంప్ అనగానే మాకు సహకరించి అన్ని విధాలుగా మాకు మందులు ఇవన్నీ పేషెంట్స్ కోసం అరేంజ్ చేసి రకరకాల టెస్టులు, షుగరు, బీపీ, 2D echo ఇలాంటి అన్ని టెస్టులు అన్నీ అరేంజ్ చేసినందుకు thank you so much sir. మన గంగవరంలో అంజనా డెంటల్ హాస్పిటల్ గత 5 సంవత్సరాలుగా సర్వీస్ ఇవ్వబడుతుందండి. ఇదే కాక మన బ్రాంచెస్ ద్రాక్షారామ, ఆలమూరు, పెనుగుదురు మొదలగు చోట్ల ఉన్నాయండి. మా ముఖ్య ఉద్దేశం డెంటల్ హాస్పిటల్ పెట్టడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి. నేను నా చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హాస్పిటల్లో ఒక గ్రామంలో ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళానండి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 35 ఇయర్స్ అంటే 35 ఏళ్ళ ఒక లేడీ వచ్చిందండి నా దగ్గర. వచ్చి చాలా తీవ్రమైన నొప్పి వాపుతో మన హాస్పిటల్కి అయితే వచ్చిందండి. అప్పుడు నేను చూసి ఏమైందమ్మా అని అడిగితే, సార్ పంటి నొప్పి బాగా విపరీతంగా వస్తుంది, జ్వరం కూడా వస్తుంది అని చెప్పారు. ఎందుకు వస్తుందని చూసి చూడగా పంటలో యూరియా గింజ ఉంటుంది కదండి, యూరియా గింజ పెట్టుకుందంట ఆవిడ. ఎందుకు పెట్టుకున్నామమ్మా అంటే ఎవరో చెప్పారండి యూరియా గింజ పెట్టుకోమని, దీనికంటే ముందు పొగాకు పెట్టుకున్నానండి, ఆ పొగాకు వల్ల అంత పవర్ లేదని చెప్తే యూరియా గింజ పెట్టుకుంటే బాగా పవర్ వస్తుందని చెప్పి యూరియా గింజ పెట్టుకోమన్నారండి. ఆ యూరియా గింజ పెట్టుకున్నాక వాపు వచ్చేస్తే వాపును బయట జెండు బామ్ రాయమన్నారండి. ఇవన్నీ తగ్గకపోగా జ్వరం వచ్చేసి నాకు నీరసం వచ్చేస్తే ఇంకా అక్కడికి హాస్పిటల్కి వచ్చానండి అని చెప్పారు. ఎందుకు వచ్చావమ్మా ఇప్పుడు మరి ఇంత ఇబ్బంది పడతాను, ముందు ఎందుకు రాలేదంటే ఇంకా పక్కోళ్ళు చెప్పారండి, పొగాకు పెట్టుకుంటే తగ్గిపోద్ది, లవంగం పెట్టుకుంటే తగ్గిపోద్ది, యాలకులు పెట్టుకుంటే తగ్గిపోతాయి అని చెప్పి. తర్వాత అది మొత్తం జ్ఞానదంతం అండి, అది మొత్తం తొలగించి రిమూవ్ చేసి మొత్తం ఇన్ఫెక్షన్ అంతా క్లీన్ చేయడానికి ఆవిడ రికవర్ అవడానికి 4 రోజులు పట్టిందండి. సో ఏంటంటే అప్పుడు నాకు అనిపించింది, సిటీస్లో చాలామందికి వైద్యం చేయడానికి చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ప్రతి అందరికీ అవగాహన ఉంది. రూరల్లో వచ్చి అవగాహన లేకపోవడంతో సహా అలాగే వాళ్ళకి రకరకాల ఆరోగ్య సమస్యలు నెగ్లెక్ట్ చేస్తున్నారు. పళ్ళే కదా అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. పళ్ళు వచ్చే చిగురు సమస్య వల్ల చాలామందికి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందండి. ఎందుకంటే పన్ను కూడా మన ఒంట్లో ఒక భాగమే. అది ఆ ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్లోకి వెళ్ళి అది హార్ట్కి అది మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ లాంటివి కాజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాగే ఓరల్ క్యాన్సర్, చుట్ట, తంబాకు, గుట్కా ఇవన్నీ నవలే వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ లక్షణాలు ముందుగా మనం డెంటల్ హాస్పిటల్లో చూసి మనం వాటిని నివారించవచ్చు. అవి తెలియకుండా చాలామంది క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అంటారండి నా దగ్గరకు వచ్చి వేప తోమేస్తే బరబర వేప తోమేస్తే పళ్ళు నీట్గా అయిపోతాయి. పళ్ళు పైన ఎనామిల్ అని ఒక కవచం లాంటిది ఉంటుందండి. అది పళ్ళు మనం సంరక్షించడానికి మనకి ఏర్పడుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ పుచ్చు అనేది ఆ ఎనామిల్ పాడు చేసేస్తుందో ఆటోమేటిక్గా కింద పల్ప్ అనేది దాని నరం దగ్గర కలిసి మొత్తం ఇన్ఫెక్షన్ అనేది కాజ్ అవుతుంది. దీన్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే అపోహలు పోయి ఎవరో చెప్పారు ఏదో చెప్పారు పురుగులు తీసేస్తారు అల్లు తీసేస్తారు అనే చిన్న అపోహలు ఎక్కువైపోయి వేరే ఇప్పుడు అంటే పన్ను ప్రారంభ దశలో ఉన్నప్పుడు సిమెంట్ పెట్టించుకుంటే 300 రూపాయలతో అయిపోతుంది. అదే పన్నుని కాపాడుకుని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకుంటే 3000 రూపాయలు అవుతుంది. అదే పన్ను తీయించుకుని ఇంప్లాంట్ చేయించుకుంటే 30,000 అవుతుందండి. అలాగే ఆరోగ్యం కూడా చాలామంది బాగా హెల్త్ని పాడు చేసుకుని హాస్పిటల్కి వెళ్తారండి. ముందుగానే నివారించుకుంటే, ముందుగానే టెస్టులు అవి చేయించుకుంటే వాటిని ముందు ప్రారంభ దశలోనే కాపాడవచ్చు. కానీ ఏంటంటే చాలామంది దాన్ని బాగా సివియర్ చేసుకుని లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. అది లేకుండా ఈ అవగాహన సతీష్ ఏర్పాటు చేద్దామని డాక్టర్ గారు సతీష్ గారు చెప్పడం జరిగింది. అందువల్ల డాక్టర్ గారు మాట్లాడతారండి. డాక్టర్ గారు తగిన సలహాలు సూచనలు పాటించవలసిందిగా కోరుచు డాక్టర్ గారు మాట్లాడారు.